సీనియర్ నటుడు నరేష్, పవిత్ర లోకేష్ గతంలో సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. రెండు వేల ఇరవై మూడులో వీరిద్దరు ప్రేమించుకొని అందరినీ షాక్కి గురిచేశారు. అయితే ఆయన మూడో భార్య మాత్రం తన భర్త తనకు కావాలని కోర్టుకు వెళ్లడంతో అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. ఇక రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటిన నరేష్ పవిత్రలు పెళ్లి చేసుకున్న వీడియోను షేర్ చేసి అందరి ఆశీస్సులు కోరుకుంటున్నామని సోషల్ మీడియాలో పెట్టడంతో అంతా ఆశ్చర్యానికి గురయ్యారు. నరేష్ పవిత్ర హనీమూన్కు కూడా వెళ్ళిన విషయం తెలిసిందే. అంతా సద్దుమణిగిందన్న సమయంలో మూడో భార్య కూడా సైలెంట్ అయిపోయింది. మళ్ళీ ఇన్ని రోజులకు నరేష్ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి ఏకంగా తొమ్మిది సినిమాలు నటిస్తున్నాడు. తాజాగా ఆయన యాభై రెండవ పుట్టినరోజును గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఈ క్రమంలో నరేష్కు ఒక ప్రశ్న ఎదురైంది. పవిత్ర వచ్చాక జీవితం ఎలా ఉందని అడగ్గా, పవిత్ర నాకు గిఫ్ట్గా నేను వేసుకున్న షర్ట్ ఇచ్చింది. ఆమె రాకతో నా జీవితంలోకి టైటానిక్ ఒడ్డుకు చేరినట్లుగా అయింది. నిజంగా నాకు అలాగే అనిపిస్తుంది. నేను పవిత్ర నా గురించి మాట్లాడడం లేదు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు ఎమోషనల్గా ఉంటారు. అలాగే మేమే కమిట్మెంట్తో ఉండి ఫ్యామిలీ, ఫ్రెండ్స్, భార్యలతో సమయం గడపడం చాలా కష్టమైంది. మేము కూడా మనుషులం కాబట్టి అవతల ఇవతల చాలా కష్టపడాలి అని చెప్పుకొచ్చారు నరేష్.